హాయ్, హలో, నమస్తే, welcome to మన hindu devalayalu. ఇవాల్టి మన hindu దేవాలయాల ఛానల్లో సూర్య సదాశివ రుద్ర దేవాలయాన్ని చూయించబోతున్నాను. మీరు ఎన్నో శివాలయాల్ని చూసిండొచ్చు, కానీ ఈ శివాలయం చాలా ప్రత్యేకమైనదన్నమాట. మామూలుగా మనం ఏదైనా temple కి పోయినప్పుడు అక్కడ మన కోరికల్ని దేవుడి దగ్గర అయితే చెప్పుకుంటాం, అది సర్వసాధారణం. ఆ కోరికలు నెరవేరితే ముడుపుగా తలనీలాలు ఇస్తామని, లేదా డబ్బుని ఇస్తామని, లేదా బంగారు వెండో ఇలా ఏవేవో కానుకలు ఇస్తామని మొక్కుంటారు. అయితే ఇక్కడ ఉన్న శివయ్యకు మనం ఏ కోరికైతే కోరుకుంటామో, ఆరోగ్యపరంగా అయినా సరే, లేకపోతే ఉద్యోగపరంగా అయినా సరే, లేదా ఏ విషయం పరంగా అయినా సరే, ఇక్కడ స్వామివారికి ఆ కోరికను విన్నవించుకుంటే, విన్నవించుకున్న కోరిక నెరవేరిన తర్వాత దానికి సంబంధించిన మట్టి బొమ్మను స్వామివారికి కానుకగా సమర్పిస్తారు. అంటే 1 కేజీ బియ్యము, దాంతోపాటు ఒక టెంకాయి, అలాగే మీరు ఏ ప్రాబ్లం అయితే అంటే ఏ కోరికనైతే స్వామివారి దగ్గర చెప్పుకున్నారో ఆ కోరిక నెరవేరిన తర్వాత దానికి సంబంధించిన మట్టి బొమ్మలను స్వామివారికి కానుకలుగా సమర్పిస్తారు. మరి ఇలాంటి ఆలయానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం video ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఆలయ చరిత్ర గురించి పూర్తిగా తెలుసుకోవడానికన్నా ముందు ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి, అలాగే ఈ ఆలయంలో మట్టి బొమ్మలను కానుకగా ఎందుకు సమర్పిస్తారు అన్న విషయాల గురించి పూర్తిగా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ధర్మస్థలం మంజునాథేశ్వరుడి ఆలయాన్ని దర్శించడానికి వెళ్ళినప్పుడు ఈ స్వామివారి దర్శనం కూడా చేసుకోవచ్చు. ధర్మస్థలం నుండి ఈ ఆలయానికి కేవలం 10 to 15 minutes మాత్రమే పడుతుంది. అయితే మీరు ధర్మస్థలం వరకు బస్ ద్వారా చేరుకోవచ్చు. ఈ ఆలయానికి రావడానికి మీరు సపరేట్గా వెహికల్స్ని మాట్లాడుకొని రావాలి. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు ఏ బస్సులు ఇక్కడికి వచ్చినట్టయితే నాకు కనిపించలేదు. అందుకోసం సపరేట్గా వెహికల్స్ మాట్లాడుకొని మనం ఈ ఆలయాన్ని చేరుకోవాలి. మీరు ఈ ఆలయాన్ని చేరుకోవడానికి ఫస్ట్ అయితే ఆర్చ్ వస్తుంది కదా, ప్రతి ఆలయాన్ని చేరుకోవడానికి ఫస్ట్ వచ్చేది ఆర్చ్. దాని ద్వారానే మనం ఏ ఆలయానికైనా వెళ్తాం కదా. సో అలా ఇక్కడ మీరు చూసారు కదా, ఈ ఆర్చ్ నుంచి కొంచెం దూరం వరకు హౌస్లు అట్లా షాప్స్ ఉంటాయన్నమాట. అక్కడ నుండి ఫుల్ నేచర్ ఉంటుంది. అంటే ఏదో ఇలా చక్కగా వాతావరణం, పచ్చటి వాతావరణం, చుట్టుపక్కల రెండు అంటే మధ్యలో రోడ్డు ఉంటుంది, రోడ్డు రెండు పక్కల ఇలాంటి పచ్చని చెట్లు, పీస్ఫుల్గా చల్లని గాలి వస్తూ ఉంటుందన్నమాట. అలాంటి వాతావరణంలో అయితే మనం ఈ ఆలయాన్ని చేరుకుంటాము. ఇది ప్రముఖ శైవ క్షేత్రం. ఇక్కడ ఉన్న దేవాలయంలోని ఆచార వ్యవహారాలను మధ్వ సాంప్రదాయాన్ని అనుసరించి నిర్వహిస్తారు. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. భక్తులు తాము కోరిన కోరికలు తీరితే ఆ భగవంతుడికి ప్రత్యేకమైన కానుకలను చెల్లిస్తారు.
ఒకరు పట్టు పీతాంబరాలు దేవుడికి కానుకలుగా ఇస్తే మరొకరు అరటిపళ్ళు, గంటలను అందజేస్తారు. మరికొన్ని దేవాలయాల్లో కేవలం ఇటువంటి వస్తువులనే కానుకలుగా చెల్లించాలన్న నిబంధన కూడా ఉంటుంది. ఇలాంటి కానుకలు అందజేసే విషయం ఒక్కొక్కసారి ఆశ్చర్యానికి కూడా గురిచేస్తుంది. అటువంటి వింతైన ఆచారం కలిగిన ఈ దేవాలయానికి సంబంధించిన పూర్తి కథ మీకోసం. ఈ ఆలయం 13వ శతాబ్దానికి చెందినది. శ్రీ సదాశివ రుద్ర ఆలయం ఉజిరేకు 3-4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని సదాశివ రుద్ర దేవస్థానం అని పిలుస్తారు. అయినప్పటికీ ఇది సూర్య ఆలయంగా ప్రసిద్ధి చెందింది. కోరిన కోరికలు తీరిన వెంటనే ఒక కుంచెడు బియ్యం, ఒక టెంకాయ, 5 రూపాయలతో పాటు ఒక మట్టి బొమ్మను కానుకగా సమర్పిస్తారు. మట్టి బొమ్మన అని మీకు సందేహం వచ్చిండొచ్చు. ఇంతకు ముందే నేను మీకు చెప్పాను కదా, ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్నా, ఉద్యోగపరమైనా సరే, లేదా వ్యాపార వ్యవహారాలు, ఇల్లు కట్టడం, అలాగే మీకు అంటే ఇప్పుడు ఒక వెహికల్ కొనుక్కోవాలని ఉంది, దాన్ని బట్టి ఏ కోరిక, ఎటువంటి కోరికైనా సరే ఇక్కడ స్వామివారి దగ్గర చెప్పుకున్న తర్వాత ఆ కోరిక నెరవేరిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నాకు కారు కొనాలనుంది లేదా ఇల్లు కట్టాలనుంది. నేను అనుకున్న కోరిక ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే నెరవేరితే, నేను కారు వెంటనే కొనుక్కుంటే ఆ కారుకు సంబంధించిన మట్టి బొమ్మ ఇక్కడ దొరుకుతుంది. ఆ మట్టి బొమ్మను స్వామివారికి కానుకగా నేను సమర్పించాలన్నమాట. లేదు నేను ఇల్లు కట్టాలి అని స్వామివారి దగ్గర వేడుకున్నాను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిన వెంటనే నాకు ఇల్లు కట్టడానికి అన్ని విధాలుగా అనుకూలమయ్యి నేను ఇల్లు వెంటనే కట్టేశాను. సో అలా నేను ఇల్లు కట్టిన వెంటనే ఒక ఇంటికి సంబంధించిన మట్టి బొమ్మ దొరుకుతుంది. ఆ మట్టి బొమ్మను స్వామివారికి కానుకగా ఇవ్వాలి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. సో స్వామివారి ముందర ఏ కోరికనైతే మనం విన్నవించుకుంటామో ఆ కోరిక నెరవేరితే దానికి సంబంధించిన మట్టి బొమ్మను స్వామివారికి కానుకగా సమర్పిస్తారు. ఆలయానికి ముందరే నాగుల కట్ట ఉంటుంది. అక్కడికి ఆడవారికైతే ప్రవేశం లేదు. ఓన్లీ మగవారు మాత్రమే వెళ్ళి అక్కడ నాగప్పలను దర్శనం చేసుకుని తిరిగి వస్తారు. ఈ ప్రదేశాన్ని అప్పట్లో బంగా రాజులు పరిపాలించారు. బంగా రాజులు సూర్య ఆలయ అభివృద్ధికి దోహదపడ్డారు. ఈ ప్రదేశానికి సూర్య అనే పేరు ఎలా వచ్చిందనే దానిపై ఆసక్తికరమైన పురాణం కూడా ఉంది. ఒకప్పుడు ఒక మహిళ తన కొడుకుతో గడ్డి కోస్తుండగా ఆమె ఒక రాయిని కొట్టింది. ఆమె కొట్టిన రాయి నుండి రక్తం కారడం స్టార్ట్ అయింది. ఆ రాయి నుండి రక్తం చూసి ఆమె భయపడి తన కొడుకుతో సూర్య అని అరిచింది. ఆ సంఘటన తర్వాత ఆ ప్రదేశానికి సూర్య అనే పేరు పెట్టారు. ఇది క్రమంగా సూర్యగా మారి చివరకు ఇప్పుడు సూర్య అని పిలుస్తారు. అలాగే భృగు మహర్షి శిష్యుల్లో ముఖ్య శిష్యుడు ఒకరు ఇక్కడ తపస్సు చేశారని చెబుతారు. అతని తపస్సుకు మెచ్చిన శివపార్వతులు అతని కోరిక మేరకు ఇక్కడ లింగ రూపంలో కొలువై ఉన్నారని చెబుతారు. ఈ దేవాలయం ముందు భాగంలో ఒక పుష్కరిణి కలదు. ఈ పుష్కరిణి అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ప్రతి ఏడాది ఈ పుష్కరిణి వద్ద ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఆలయ టైమింగ్స్ ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల వరకు ఆలయాన్ని తెరిచి ఉంచుతారు. ప్రతినిత్యం దేవస్థానం వాళ్ళు భక్తులకు మధ్యాహ్నం పూట అన్న వితరణను కూడా నిర్వహిస్తారు. మీరు కానుకలుగా సమర్పించాల్సిన మట్టి బొమ్మలు కూడా ఎక్కడి నుంచో తేవాల్సిన అవసరం లేదు. ఆలయంకి పక్కనే ఒక షాప్ ఉంది. ఆ షాప్లోనే మట్టి బొమ్మలను అయితే అమ్ముతారు. నా ప్రతి video లో హనుమాన్జీ అయితే తప్పకుండా ఉంటాడు. కావాలంటే అన్ని వీడియోస్ని ఒకసారి గమనించండి. ఇక్కడ మీకు టీవీలో కనిపిస్తున్న మూర్తియే లోపల ఉన్న మూలమూర్తి. ఆలయానికి కాస్త దూరంలోనే ఒక ప్రదేశం అయితే ఉంటుంది. ఆ ప్రదేశంలో శివపార్వతులు స్వయంభుగా ఉద్భవించారన్న కథనం ఉందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, భక్తులు వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత వాళ్ళు చెల్లించుకున్న కానుకలు అంటే మట్టి బొమ్మలను అయితే ఇక్కడ ఉంచారు. ఇవన్నీ మట్టి బొమ్మలు వాళ్ళ కోరికలు నెరవేరాయి అన్న వాటికి సాక్ష్యం. సో ఇదండి, ఎక్కడా లేని విధంగా వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత మట్టి బొమ్మలను కానుకగా సమర్పించే ఆలయానికి సంబంధించిన వివరాలు. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.
పాల జలనిధి వలె మృత్తిక శ్రీరమణునికి.